घराची गरज नाही, थोडं काय करा.
గ్రామము, కుబీర్ మండల్, నిర్మల్ డిస్ట్రిక్ట్. మా గ్రామ ప్రజలందరికీ, అంతర్ని గ్రామ ప్రజలందరికీ మా వందనాబాయి ఇండిపెండెంట్‌గా సర్పంచ్ గెలిపించినందుకు అందరికీ అందరికీ ధన్యవాదాలు. ఎందుకంటే మా ఏ గవర్నమెంట్ ఫండ్స్ వస్తాయి, అది అన్ని పనులు మేము ఖచ్చితంగా చేసి చూపిస్తాము. ఎవరికైనా ఏ బాధ్యత వచ్చినా కానీ మేము 24 గంటలు వాళ్ళతోనే ఎప్పుడు ఉంటాం మేము. ఎవరికైనా ఉండని రుణపడి ఉంటాము.
సార్, మీరు ఏమైనా మన ఊరి గురించి ఏమైనా హామీ గిన ఇచ్చారా?
హామీ ఏమిటి, మా పని కోసమే, అభివృద్ధి పని కోసమే పెడతాము.
సార్, మరి ఇండిపెండెంటా లేకపోతే ఏమైనా ఇంకా ఏమైనా పార్టీకి గురించి ఏమైనా నిలబడ్డారా మీరు?
సార్, ఇండిపెండెంట్‌గా నిలబడ్డాము. ఇండిపెండెంట్‌గా నిలబడ్డాము. మళ్ళీ పార్టీ పీటీ సంబంధం లేదు.
సో కరుణ్ జీవన్ తరపున అందరికీ, ఊరు మొత్తం అందరికీ.
అంతర్ని గ్రామ ప్రజలు, అక్క చెల్లెలు, అన్నదమ్ములకు అందరికీ మా 369 ఓట్ల పైకి మాకు 13 ఓట్లతో మెజార్టీతో వచ్చినాం సర్పంచ్ మా వందనాబాయి మోహన్ జాదవ్. అందరు అక్క చెల్లెలకు మా అందరు అక్కడికి వెళ్ళాము. 24 గంటలు వాళ్ళ సేవ కోసం రుణపడి ఉంటాము. అందరికీ కోటి కోటి ధన్యవాదాలు. జై సేవాలాల్.